అక్టోబర్ ఇరవయో తేదీన మనకి దీపావళి పండుగ వచ్చింది. ఈ దీపావళి పండుగ నాడు ప్రతి ఒక్కరూ కూడా రాత్రి సమయంలో లక్ష్మీదేవిని పూజిస్తే ఆ లక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక ఈ సంవత్సరం అంతా కూడా డబ్బు సమస్యలు ఏర్పడకుండా మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. అంతటి శక్తి ఈ లక్ష్మీ పూజకు ఉంటుంది. దీపావళి పండగ నియమాలు ఏమిటి, పూజ ఎలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ఎన్ని దీపాలు వెలిగించాలి, లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, నరక చతుర్దశి నియమాలు, ఇలా ఎన్నో విషయాల గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే మటుకు లక్ష్మీదేవి నమః అని కామెంట్ చేయండి. దీపావళి పండుగను ఐదు రోజుల పాటు జరుపుకుంటారు. ఈ దీపావళి ఐదు రోజులు లక్ష్మీదేవి కనక వర్షాన్ని కురిపిస్తుందని తన భక్తుల్ని ఆశీర్వదిస్తూ ఉంటుంది. ఐదు రోజు పండుగల్లో మొదటిది మనకి dhanatrayodasi. అక్టోబర్ పద్దెనిమిదిన శనివారం నాడు dhanatrayodasi వచ్చింది. మధ్యాహ్నం ఒంటి గంట ఏడు నిమిషాల నుండి అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంటుంది dhanatrayodasi. సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఎంతో శక్తివంతమైన dhanatrayodasi ఏర్పడుతుంది. ఈ dhanatrayodasi నాడు లక్ష్మీదేవిని అలాగే కుబేరుడిని పూజిస్తాము. కుబేరుడు సంపదలకు దేవుడు కాబట్టి ఈ dhanatrayodasi రోజున ఎవరైతే కుబేరుని పూజిస్తారో అలాంటి ఇళ్లలోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. అలాగే మృత్యు దోషాలు కూడా తొలగిపోవటానికి, యమబాధల నుండి విముక్తి పొందటానికి dhanatrayodasi రోజున మనము యమదీపాలు వెలిగించాలి. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శనివారం నాడు dhanatrayodasi రోజున సాయంత్రం ఐదు ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల మధ్యలో మంచి అమృత గడియలైతే ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో కుబేరుణ్ణి అలాగే లక్ష్మీదేవిని పూజించి ఇంట్లో యమదీపాలు వెలిగించండి. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ సాయంత్రం సమయంలో మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు మట్టి ప్రమిదల్లో రెండు నెయ్యి దీపాలు వెలిగించి దానిమ్మ పండును లక్ష్మీదేవికి నివేదించి పూజ చేసుకోండి. అలాగే dhanatrayodasi అడుగు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించుకోండి ఆ రోజు. తద్వారా లక్ష్మీదేవితో పాటు కుబేరుడు కూడా మీ ఇంట్లోకి అడుగు పెడతాడు. అలాగే dhanatrayodasi నాడు ప్రతి ఒక్కరూ yamadeepam వెలిగించాలి. తద్వారా మృత్యు దోషాలు తొలగిపోయి మీ కుటుంబం ఆయుష్ కూడా పెరుగుతుంది. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ సాయంత్రం సమయంలో మీ ఇంటి దక్షిణ దిశలో yamadeepam వెలిగించండి. yamadeepam అంటే బియ్యపిండితో ఒక ప్రమిద తయారు చేసి అందులో ఆవ నూనె పోసి నాలుగు ఒత్తులు వేసి దక్షిణముఖంగా దీపం వెలిగించాలి. దీన్నే yamadeepam అంటారు. ఇలా చేయటం వల్ల యమధర్మరాజు ఆశీస్సులు లభిస్తాయి అని అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, మీ ఆయుష్ పెరుగుతుందని కూడా నమ్మకం ఉంది. అలాగే విశేషంగా dhanatrayodasi పండగ నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా లక్ష్మీ కుబేర చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకోండి. తద్వారా మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బంగారం అలాగే వెండిని లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు కాబట్టి dhanatrayodasi రోజున మీ స్తోమతను బట్టి బంగారం కొనటం లేదా వెండి వస్తువులు కొనటం లేదా అద్భుతమైన యోగంగా సిద్ధిస్తుంది. అయితే బంగారం కొనలేని వారు పసుపు కొమ్ములు, గోమతి చక్రాలు, తామర గింజలు, రాళ్ళ ఉప్పు, ధనియాలు, కొత్త చీపురు ఇలా ఏదైనా ఒక వస్తువు కొని మీ ఇంటి పూజా గదిలో పెట్టుకోండి. అయితే dhanatrayodasi రోజున పొరపాటున కూడా ఇనుప వస్తువులు అలాగే స్టీల్ వస్తువులు కొనకూడదు. ఈ రోజున ఇనుప వస్తువులు కొన్న, స్టీల్ వస్తువులు కొన్న సంవత్సరం అంతా డబ్బు కష్టాలు ఏర్పడతాయని గట్టి నమ్మకం కూడా ఉంది మనకి. ఇక దీపావళి ఐదు రోజుల పండగ రెండో రోజు మనకి నరక చతుర్దశి. దీపావళి ముందు వచ్చే రోజున నరక చతుర్దశి అని అంటాము. అక్టోబర్ పంతొమ్మిది మధ్యాహ్నం ఒకటిన్నర నుంచి నరక చతుర్దశి ఏర్పడుతుంది. ఈ రోజున నరకాసురుడు మరణించాడు కాబట్టి ఈ నరక చతుర్దశి నాడు అంటే అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అభ్యంగన స్నానం చేయాలి. అభ్యంగన స్నానం అంటే మీ శరీరానికి అలాగే తలకు నువ్వుల నూనె పట్టించి తల స్నానం చేయటం అన్నమాట. ఈ విధంగా అభ్యంగన స్నానం చేసి కొత్త వస్త్రాలు ధరించాలి. తద్వారా నరక పీడ దోషాలు ఉంటే వెంటనే తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కూడా కలిసి వస్తాయి. అలాగే నరక చతుర్దశి నాడు వెల్లుల్లి లేకుండా ఆహారం తినాలి కాబట్టి పొరపాటును కూడా వెల్లుల్లి తినకండి. అలాగే ఇంటికి ఇంటి ముందుకు వచ్చిన పేదలకు లేదనకుండా ఏదో విధంగా సాయం చేయండి. నరక చతుర్దశి నాడు అక్టోబర్ పంతొమ్మిదవ తేదీన ప్రతి ఒక్కరూ కూడా నువ్వుల నూనెతో దీపం వెలిగించి లక్ష్మీదేవిని అయితే పూజించండి. ఈ రోజున మహాలక్ష్మిని పూజిస్తే అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, సిరి సంపదలు కలుగుతాయని నమ్మకం కూడా ఉంది. అలాగే ఈ నరక చతుర్దశి నాడు ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ తీసేయాలి. అలాగే నరక చతుర్దశి నాడు తప్పనిసరిగా తులసి ఆకు తినాలని కొంతమంది నమ్మకం కూడా ఉంది. ఇక తర్వాత వచ్చే పండగ అక్టోబర్ ఇరవయో తేదీ సోమవారం నాడు మనకి దీపావళి పండుగను జరుపుకోవాలి. ఈ దీపావళి పండుగ నాడు ప్రతి ఒక్కరూ ఇంటి ముందు దీపాలు వెలిగించి ధనలక్ష్మి పూజలు చేసుకుంటారు. దీపావళి పండుగ నాడు లక్ష్మీదేవిని పూజిస్తే శాశ్వతమైన సంపదలు మన ఇంట్లో ఉంటాయి. అక్టోబర్ ఇరవయో తేదీ సోమవారం నాడు సాయంత్రం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల మధ్యలో లక్ష్మీదేవిని విశేషంగా అలంకరించాలి. మీ ఇంట్లో ఉన్న బంగారు ఆభరణాలు అలాగే వెండి ఆభరణాలను అన్నీ కూడా లక్ష్మీదేవి ముందు పెట్టి పూజ చేసుకోండి. విశేషంగా దీపావళి పండుగ నాడు పూజా గదిలో పదమూడు దీపాలు వెలిగిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. పదమూడు దీపాలు వెలిగించలేని వారు పూజా గదిలో మూడు దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని పూజించండి. అలాగే ఈ దీపావళి పండుగ నాడు సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు గోధుమ దీపం వెలిగిస్తే ఆ సంవత్సరం అంతా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. దీపావళి పండుగ నాడు గోధుమ దీపం ఎలా వెలిగించాలంటే సాయంత్రం చీకటి పడ్డాక మీ ఇంటి గుమ్మం బయట ఒక బల్లెం నిండా గోధుమలు పోసి ఆ గోధుమల పైన మట్టి ప్రమిద పెట్టి నువ్వుల నీళ్ళతో దీపం వెలిగించాలి. ఈ గోధుమ దీపం ఎక్కువసేపు వెలిగేలా చూసుకోండి. ఈ దీపం ఎంత ఎక్కువసేపు వెలిగితే అంత ఐశ్వర్యం మన ఇంట్లోకి వస్తుంది. ఈ దీపం కొండెక్కిన తర్వాత గోధుమలు, నువ్వులు నానపెట్టి గోమాతకు ఆహారంగా తినిపించండి, లేదా ఎవరూ తిరగని ప్రదేశంలో ఆ గోధుమల్ని విడిచిపెట్టండి. ఈ విధంగా దీపావళి పండుగ నాడు గోధుమ దీపం వెలిగించి అంతులేని ఐశ్వర్యాన్ని పొందండి. విశేషంగా దీపావళి పండుగ నాడు అర్ధరాత్రి పన్నెండు గంటలకు చీపురుతో ఇల్లంతా శుభ్రం చేసుకొని ఉప్పు నీటితో ఇంటిని తుడుచుకోండి. ఇలా చేయటం ద్వారా మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెంటనే బయటికి వెళ్ళిపోయి గల్లు గల్లుమని లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ విధంగా దీపావళి పండుగ జరుపుకుంటారు. ఇక దీపావళి ఐదు రోజుల పండుగలో నాలుగవ రోజు బలి పాడ్యమి. అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం నాలుగు గంటల నుండి అక్టోబర్ ఇరవై రెండవ తేదీ సాయంత్రం ఆరు గంటల వరకు మనకు బలిపాడ్యమి ఉంది. అయితే బలిపాడ్యమి నాడు సాయంత్రం సమయంలో బలిచక్రవర్తి భూలోకానికి వస్తారు. అక్టోబర్ ఇరవై ఒకటో తేదీ సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ ఇంటి ముందు దీపాలు వెలిగించండి. ఈ బలిపాడ్యమి నాడు తప్పకుండా దాన ధర్మాలు చేయండి. ఈ రోజున చేసే దాన ధర్మాలకు కోటి ఫలితం అయితే లభిస్తుంది. అదేవిధంగా ఆడవారికి సుమంగళి యోగం సిద్ధించి భర్త ఆయుష్ కలగాలంటే మటుకు బలిపాడ్యమి నాడు భర్తల్ని పూజించాలి. కాబట్టి ఆ రోజు భార్యలు తమ భర్తకు తిలకం పెట్టి హారతి ఇచ్చి పాదాలకు నమస్కరించుకోండి. అలాగే దీపావళి ఐదు రోజుల పండుగలో ఆఖరి పండుగ మనకి భగినీ హస్తభోజనం. భగినీ హస్తభోజనం మనకి అక్టోబర్ ఇరవై మూడు జరుపుకుంటారు. దీనికి చాలా విశిష్టత ఉంటుంది. భగినీ హస్తభోజనం అంటే పెళ్ళైన ఆడపిల్లలందరూ కూడా మీ అన్నదమ్ముల ఇంటికి పిలిచి అన్నదమ్ముల ఇంటికి పిలిచి వారికి ఇష్టమైన ఆహార పదార్థాలు పెట్టి భోజనం చేసి పంపించాలి. ఇలా చేయడం వల్ల మీ సోదరుల ఆయుష్ పెరుగుతుంది. ఈ విధంగా ఐదు రోజుల పాటు dhanatrayodasi, నరక చతుర్దశి, దీపావళి, బలిపాడ్యమి అలాగే భగిని హస్తభోజనం జరుపుకుంటారు. అలాగే దీపావళి పండగ రోజున పూజా గదిలో ఉండకూడని వస్తువులు ఏంటో కూడా తెలుసుకుందాము. వాస్తు ప్రకారం ఇంట్లో మన పూజా గది చాలా పవిత్రమైంది. పూజా గదిలో విగ్రహాలు, పూజా సామాగ్రి, ఇతర వస్తువులను ఉంచుతాము. కొన్ని వస్తువులు పూజా గదిలో ఉంచకూడదని జ్యోతిష శాస్త్రం కూడా చెబుతుంది. కొన్ని వస్తువులు పూజా గదిలో ఉంచితే ఆర్థికంగా, ఆరోగ్యంగా ఎంతో నష్టపోవాల్సి వస్తుంది. దేవుడి గది నుంచి తీసివేయాల్సిన వస్తువులు ఏంటో ఈ వీడియోలో చూద్దాము. చివరిదాకా చూడండి. పూజా గదిలో బేసి సంఖ్యలో గణేష విగ్రహాలు ఉంచినట్లయితే వాటిని వెంటనే తీసేయండి. బేసి సంఖ్యలో ఎక్కువ విగ్రహాలని అసలు ఉంచకండి. ఇలా ఉంచడం వలన చెడు ఫలితం జరుగుతుంది. అందుకని ఒక విగ్రహం సరిపోతుంది. విరిగిన విగ్రహం లేదా చిరిగిన చిత్రపటాలని పూజా గదిలో అసలు ఉంచకండి. ఒకవేళ అలాంటివి ఉన్నట్లయితే వెంటనే తొలగించండి. దీన్ని శుభ్ర శుభప్రదంగా పరిగణిస్తారు. ఇలా ఉంచితే ఇంట్లో ప్రతికూల శక్తి నివసిస్తుందని నమ్మకం ఎక్కువ. అందుకే దీపావళి పండుగలకు ఇలాంటి వస్తువులను తీసి పారే నీటిలో లేదా గోదావరిలో వదులుతూ ఉంటారు.
పూజలో ఉపయోగించిన పూజా ద్రవ్యాలు, పూలు మర్నాడు తప్పనిసరిగా తీసేయాలి. వాటిని నిర్మాల్యం అంటారు. ఈ నిర్మాల్యాన్ని చెత్త కుండీలో వేయకూడదు. వీటన్నింటిని సేకరించి తప్పనిసరిగా ప్రవహించే నీధిలో నీధిలో వదలండి. పూజా గదిలో చిరిగిన మతపరమైన పుస్తకాలను కూడా ఉంచకండి. ఒకటి కంటే ఎక్కువ దేవుని విగ్రహాలను పూజా గదిలో ఉంచకండి. ఇలా ఉంచటం వలన మీ జీవితంలో అనేక సమస్యలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. దేవుని విగ్రహాలు, పటాలు ఒక్కొక్కటే ఉంచుకోండి. దేవుని విగ్రహాలను ఇంటికి ఉత్తర లేదా ఈశాన్య దిశల్లోనూ ప్రతిష్ఠించుకోండి. అలాగే దేవుడి విగ్రహాన్ని నీలిరంగు వస్త్రంపై ప్రతిష్ఠించితే మంచి ఫలితం ఉంటుంది. ఇది మీ సమస్యలను కూడా పరిష్కరిస్తుంది. దేవుడి విగ్రహాలను ఇంటికి పరమట దిక్కున పెట్టకూడదు. దీనివల్ల మంచి ఫలితం ఉండదు. విగ్రహంలో ఉన్న దేవుళ్ళ విగ్రహాలు అంటే ఆగ్రహంతో ఉన్న దేవుళ్ళ విగ్రహాలను పూజాగదిలో ఉంచకండి. కోపంగా ఉన్న ఉంచకండి. అలాంటి పటాలున్నా విగ్రహాలున్నా అవి మనకి దురదృష్టాన్ని తీసుకొని వస్తూ ఉంటాయి, సమస్యలు వస్తూ ఉంటాయి. ఒకటి కంటే ఎక్కువ శంఖాలను పూజాగదిలో కూడా పెట్టుకోకూడదు. ఎక్కువ శంఖాలు పెట్టడం కూడా అశుభంగా పరిగణిస్తారు. విరిగిన శంఖముని అసలు పెట్టకండి. మీ ఇంట్లో పూజాగదిలో ఒకటి కంటే ఎక్కువ శంఖాలు ఉంటే వెంటనే తీసేసి నదిలో వేసేయండి. వత్తి పూర్తిగా కాలిపోతే కాలిపోయే వరకు దీపం వెలిగేలా జాగ్రత్త పడండి. ఒకవేళ ఏదైనా కారణంగా సగంలోనే దీపం కొండెక్కితే తిరిగి ఆ దీపాన్ని వెలిగించకండి. పూజా గృహంలో విరిగిన బియ్యంతో చేసిన అక్షంతలు ఎప్పుడూ ఉంచకూడదు. అలాగే పాత బియ్యాన్ని ఉంచుకోవద్దు పూజా గదిలో. అంతేకాదు, దేవతలకు నైవేద్యంగా కూడా లోహంతో తయారు చేసినవి, బయట తయారు చేసిన ఆహార పదార్థాలు పెట్టకండి. శుభ్రం చేసిన చెయ్యని దీపాలతో దీపారాధన చేయకూడదు. దేవునికి నివేదన చేసిన ప్రసాదం ఏదైనా సరే తప్పనిసరిగా ప్రసాదంగా స్వీకరించండి. వాటిని అలాగే వదిలేసి మర్చిపోకూడదు. పూజా గదిలో ఏ సాధువు చిత్రాన్ని ఉంచకండి. వీటిని ఉంచుకోవాలంటే ఇంట్లో ఏ గోడకైనా వాటిని తగిలించుకోండి. అలాగే పూజా గదిలో మీ పూర్వీకుల ఫోటోలను ఉంచినట్లయితే వెంటనే దాన్ని తీసేయండి. జ్యోతిష శాస్త్రంలో అయితే చనిపోయిన వారి కుటుంబ సభ్యుల చిత్రాలను కలిగి ఉండటం అశుభంగా పరిగణిస్తారు. ఇంకా చెడు ఫలితాలు ఎక్కువ, వాళ్ళు దేవుళ్ళ కన్నా ఎక్కువ కాదు కాబట్టి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ వీటిని పూజా గదిలో ఉంచకూడదు. ఇలాంటి కొన్ని చిన్న చిన్న నియమాలు పాటించడం వల్ల ఇంట్లో సంపద, ప్రశాంతత, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత కూడా ఉంటుంది. చిన్న చిన్న నియమాలు తప్పనిసరిగా పాటించండి. వీడియో నచ్చితే మటుకు లైక్ చేయండి, కామెంట్ చేయండి.